ఒక రాజు, ఈ రాజు పేరు ఉజ్జియా, కింగ్ ఉజ్జియా. అతడు యెహోవాని ఆశ్రయించినంత కాలము వర్ధిల్లుచూ వచ్చాను. ఎవరు? ఒక రాజు. ఎవరిని ఆశ్రయిస్తే వర్ధిల్లుతావు నువ్వు? దావీదు ఆ జనరేషన్, ఆ హెరిటేజ్ నుంచి వచ్చినటువంటి రాజే, ఆ రాయల్ కింగ్డమ్స్ నుంచి వచ్చినటువంటి రాజైనా యెహోవాను ఆశ్రయించును వర్ధిల్లుతావు. ఈ రాజు యెహోవాను ఆశ్రయించినంత కాలము వర్ధిల్లుతూనే వచ్చాడట. ఎలా వర్ధిల్లాడంటే అనేక మంది ఫిలిష్తీయులతో యుద్ధం చేసాను, గాతు ప్రాకారము, ఎబ్బే ప్రాకారములను, అష్డోదు ప్రాకారం పడగొట్టి అష్డోదు దేశంలో ఆ ఫిలిష్తీయుల ప్రదేశంలోనూ ప్రాకారములను కట్టించెను. ఫిలిష్తీయులతో గర్భాలయాలు నివసించిన అరబ్బీయులతోనూ మహోనీయులతోనూ అతడు యుద్ధము చేయగా దేవుడు అతనికి సహాయము చేశాను. హల్లెలూయా. యుద్ధము ఎవరిది? ఎన్ని యుద్ధాలో చూసారా ఇక్కడ? ఎన్ని యుద్ధాల్లో చూడండి, అన్ని యుద్ధాల్లో కూడా దేవుడే అతనికి సహాయం చేసెను. ఎందుకు? అతడు దేవుని ప్రత్యక్షత విషయంలో అతడు దేవుని ఆశ్రయించాడు కాబట్టి. మరి మనం ఎవరిని ఆశ్రయిస్తున్నాం? Let us turn our hearts towards God and ask him, Lord, you are my source, Lord. దేవా, నీవే నా ఆధారం, నీవే నా ఆశ్రయం, నువ్వే నువ్వే నువ్వే. ఇతను ఉజ్జియా రాజు దేవుణ్ణి ఆ విధంగా ఆశ్రయిస్తూనే వచ్చాడు అన్ని విషయాల్లో. యుద్ధానికి వెళ్తున్నాడా? ప్రార్థన చేసుకునేవాడు. పరీక్షకు వెళ్తున్నావా? ప్రార్థన చేసుకో. నువ్వు ఏం చేస్తున్నావా? ప్రార్థన చేసుకో. అంటే ప్రార్థన చేస్తేనే చేస్తాడని కాదు, దేవునికి ఇష్టంగా ఉంటేనే, దేవుని అడుగుజాడల్లో నడుస్తూ నువ్వు దేవుణ్ణి అడుగు. లోకంలో జీవిస్తూ దేవుణ్ణి అడుగుతావా? వారి నా చెవులు వాళ్ళకు దూరంగా ఉంటాయి అంటాడు. కండిషన్స్ చాలా స్ట్రిక్ట్ బైబిల్లో. కాబట్టి ఈయన అంత చేసినటువంటి రాజు ఒక సందర్భంలో చూడండి, యుద్ధాలు చేశాడు, యెహోవాను ఆశ్రయించాడు, దేవుడు ఆయనకు తోడుగా ఉన్నాడు. ఇప్పుడు కీర్తి కూడా ఫేమస్ అయిపోయాడు బాగా. He became very famous. అయితే ఇదంతా జరిగిన తర్వాత ఈ మాట ఎందుకు చెప్తున్నంటే, ఆయన ఆపదలో నుండి, శ్రమలో నుండి మన ఆయన బిడ్డల్ని కాపాడుకుంటాడు. కానీ ఇక్కడ జరిగింది ఒకటి కొద్దిగా డిఫరెంట్. చాలా చక్కగా దేవుని మాట ప్రకారం దేవునిలో జీవిస్తున్న ఈ రాజు, దేవుని సహాయం పొందినటువంటి రాజు, వర్ధిల్లుచు కీర్తి ప్రతిష్టలు ఘనతకెక్కేంతగా వ్యాపించినటువంటి రాజు, ఎంత వైభవం, ఘనత ఉందా మనలో ఎవరికన్నా ఇక్కడ గర్వం?
ఉందా? అయితే దాన్ని కట్ చేసుకోవాలి, రూట్స్ వరకు కట్ చేసేయాలన్నమాట. రూట్స్తో సహా వాటిని తీసేయాలి. గర్వం అనేది మనిషికి ఉండకూడదు, అతిశయం ఉండకూడదు. నాశనానికి ముందు గర్వం నడుస్తుంది. ఈ రాజు అలాగే అయిపోయాడు. యెహోవాకు ధూపం వేయుట, ధూపం వేయుటకై ప్రతిష్ఠింపబడిన అహరోను సంతతి వారైన యాజకుల పనియే గాని నీ పని కాదు. ఎవరు చేయాల్సిన పని వాళ్ళు చేయాలి, అవునా? నీ పని కాదు అన్నా సరే ఆయనలో ఏముంది? లోపల గర్వం ఉంది. ఆ గర్వం కొద్ది ఏం చేశాడు? వెళ్ళిపోయాడు పరిశుద్ధ స్థలం నుండి బయటికి పొమ్ము, నీవు ద్రోహం చేసి ఉన్నావు, దేవుడైన యెహోవా సన్నిధిని ఇది నీకు ఘనత కలుగదని చెప్పినా సరే, అయినా సరే ఉజ్జియా ఏం చేశాడు? ధూపం నేనే వేస్తా, ఏ నేను వేయకూడదా? ఏ నేను చేయకూడదా? మీరే చెయ్యాలా? నేను చేసే తప్పేంటి? నేను రాజును కాదా? నాకు తక్కువ ఉంది ఆస్తి అంతస్తులు, కీర్తి ప్రతిష్టలు తక్కువ నాయి అంటే అంతగా దేవుడు ఇందాక వాక్యం నుంచి ఎవరు దీనుడై విరిగి నలిగిన హృదయం గలవారై ఉంటారో వారి యొద్ద నేను ఉంటానన్న దేవుడు ఇప్పుడు ఈయన యొద్ద ఉంటాడా? ఎవ్వరి మాట విననటువంటి వారు ఇలాగే పతనమైపోతారు. అయినా సరే లోపలికి వెళ్ళాడు. చూడండి, ధూప కలశమును చేత పట్టుకొని రౌద్రుడై యాజకుల మీద కోపం చూపెను. యెహోవా మందిరంలో ధూప పీఠం ప్రక్కన అతడు ఉండగా యాజకులు చూచుచుండగానే అతని నొసట కుష్ఠ రోగము పుట్టెను. చూడండి, ఒక రాజు అప్పటిదాకా సింహాసనం ఉన్న ఉన్నటువంటి రాజుని వెంటనేండా తడువు చేయక అతడు అక్కడి నుండి బయటికి వెళ్ళనని వారు చెప్పారు. ఇంకెళ్ళిపోయి ఇక్కడ నువ్వు ఉండకూడదు, నీ కుష్టి రోగం వచ్చింది. ఉజ్జియా యెహోవాను ఆశ్రయించినవాడు, దేవుని సహాయం పొందినవాడు, ఎంతో వర్ధిల్లుచూ వచ్చినవాడు, క్రీ కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న ఉజ్జియా గర్వంతో చెయ్యకూడనటువంటి పనిని, దేవుడి పనిని తను చెయ్యాలని వెళ్ళినప్పుడు దేవుని యొక్క శిక్ష అతని మీదకి వచ్చింది. So finally he was thrown away. ఆఖరి వచనాల్లో చూస్తాము, ఉజ్జియా మరణం వరకు కూడా మరి ఇలాగే ఉన్నాడని పితరులతో కూడా నిద్రించాడు. అతడి కుష్ఠిరోగి అని రాజుల సంబంధమైన కుష్ఠిరోగి అని రాజుల సంబంధమైన శ్మశాన వాటికలో, మళ్ళీ వీళ్ళకి సపరేట్ శ్మశాన వాటిక ఉందన్నమాట.
కుష్టి రోగి రాజులు అంటే ఈ లెక్కన ఎంతమంది రాజులకు వచ్చి ఉంటుందో మనకు తెలియదు. అక్కడ తీసుకెళ్ళి ఆయన పాతి పెట్టారు. ఈయన కీర్తి ఏమైంది? ఈయన ఫెమిలియారిటీ ఏమైంది? ఈయన ఫేమస్ అంతా ఏమైంది? సెలబ్రిటీ హోదాకి వెళ్ళినటువంటి ఈయన జీవితం ఒక్కసారిగా ఎందుకు పడిపోయింది? కారణం గర్వించాడు. ఆపద వచ్చింది, ఆపదలో దేవుడు ఆయన్ని విడిపించలా. మనతో ఏమంటున్నాడంటే, ఇక్కడ ఏమంటున్నాడు? నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు వస్తాయి, కానీ వాటన్నిటిలో నుండి యెహోవాని విడిపించు. ఇవాళ గర్వం వచ్చిన వెంటనే ఉజ్జియాలో నీతి తప్పింది. ఆ యొక్క జబ్బు పెట్టిందే దేవుడు. చనిపోయే వరకు కుష్టి రోగంతోనే చని విరిగి నలిగిన హృదయంతో మనం ఉందాం, దీన మనసుతో మనం ఉందాం, మనల్ని మనం తగ్గించుకొని ఉందాం. అలాంటప్పుడు మనలో ఆయన ఉండటానికి ఇష్టపడతాడు. అంతటి మహా గొప్ప దేవుడు నీ హృదయంలో ఉండటం నీకెంత ఆశీర్వాదం. అట్టి ఆశీర్వాదాలు దేవుడు మనకు అనుగ్రహించునుగాక.